మీరు ప్రజా జీవితంలోకి తీసుకొచ్చిన వ్యక్తి చేస్తున్న పనులు, మీరు చేయిస్తున్న వ్యవహారం, మీరు ప్రదర్శిస్తున్న రాచరికపు పోకడల్ని దృష్టిలో పెట్టుకొని ఇంకా అట్లా ఇట్లా కాదు గట్టిగేసి కుచ్చుతే కానీ మీకు అర్థం కాదని చెప్పి కుచ్చాల్సి వచ్చింది. కాబట్టి మొదట మన ఇంట్లో ఉండే పిల్లలని పిల్లల్లాగా అదుపులో పెట్టాలి. వాళ్ళకు నేర్పించాల్సిన సంస్కారం నేర్పాలి, చదువు నేర్పాలి, ప్రవర్తన నేర్పాలి తప్ప ఈ విధంగా ప్రజలలోకి వచ్చినప్పుడు శ్రీశ్రీనే చెప్పిండు, నువ్వు ప్రజా జీవితంలో ఉన్నప్పుడు అడుగుతాం కడుగుతామని.
అంటే మీకు ఎప్పుడు అనిపించలేదు రేవంత్?
ఆ పిల్లగాన్ని చెడగొడుతుండు, వాడు చిన్న పిల్లోడు, వాడికి ఏం తెలుస్తుంది పాపం. తాత ఇచ్చిన స్వేచ్ఛ కానీ లేకపోతే ఇట్లాంటివి కానీ ఆ చిన్న బాబుకి ఏం తెలుస్తుంది? నువ్వు అడ్డగోలుగా అయితే ఇదే రైట్ ఏమో అనే ఒక దీంట్లోకి పోయిండు. ఒకవేళ ఉన్న పలంగా అధికారం మూసిపోయింది అనుకో, ఆ పిల్లోడు మానసికంగా తట్టుకొని కూడా తట్టుకోలేడు రేపు పొద్దుగాల. కాబట్టి మొదట తల్లిదండ్రులు మన పిల్లల్ని జాగ్రత్తగా పెంచుకోవాలి.
ఒరే అన్న రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవ్వరు, కానీ మనం ఫాలో అవ్వాలి.